ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి హోళీ పండుగ అనేటువంటిది వస్తున్నది. ఆ హోళీ పండుగ రోజున వాస్తవంగా ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అలా అందులో భాగంగా ఏంటంటే ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కనుక హోళీ రోజున ఈ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా మంచి ఉద్యోగం పొందగలుగుతారు. బిజినెస్ పీపుల్ కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. నాన్న బిజినెస్ చేసేవాళ్ళు కూడా, వ్యాపారస్తులు కూడా ఈ రోజున ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది, అధిక లాభాలు గడించటము అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే అనారోగ్యంతో ఉన్నారు అనంటే కూడా వాళ్ళు కూడా చక్కగా ఈ పరిహారము అనేటువంటిది ఆచరించారు అనంటే వాళ్ళకి కూడా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. మానసిక చింతలుంటే కొంతమందికి బయటికి చెప్పుకోలేరు, మానసికంగా సఫర్ అవుతూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండదు, దేనికి లోటు ఉండదు, కానీ మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ ఇప్పుడు తెలియజేసే పరిహారం అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అది దానికల్లా మీరు చేయాల్సింది హోళీ పండుగ నాడు అంటే పౌర్ణమి అని అంటాం. ఆ పౌర్ణమి రోజున ఆ రోజు రాత్రిపూట మీరు ఒక బౌల్లో పాలు అనేవి తీసుకోండి. అది వెండి బౌల్ కావచ్చు, ఏదైనా ఒక పాత్రలో పాలు తీసుకోండి ఒకటి. ఆ తర్వాత మరొకటి ఖర్జూరం పండు అని ఉంటాయి, ఖర్జూరం. ఆ ఖర్జూరం పండు అనేటువంటిది కూడా వీలైతే ఆ పాత్రలోనే, ఆ పాలల్లో దాంట్లోనే ఖర్జూరం పండు కూడా అలా వేసి ఉంచండి. వేసి ఉంచి టెర్రస్ మీదకి వెళ్ళి ఆ చంద్రుడికి చూపించండి. చంద్రుడికి అది చూపించి, ఇంత పూర్వం నేను ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున ఈ పాలు అనేది నైవేద్యం పెట్టి మీరందరూ కూడా తీసుకోండి, చాలా మంచిది అని చాలా సంవత్సరాల నుంచి తెలియచేయడం జరుగుతుంది. ఈ హోళీ పౌర్ణమి రోజున తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు చంద్రుడికి చక్కగా పాలు, ఆ పాలలో ఒక ఖర్జూరం పండు కూడా వేసి ఇలా చంద్రుడికి నైవేద్యం పెట్టడం అంటే కాస్త ఆ రేసెస్ అనేది పడతాయి. అలా పడ్డ తర్వాత వాస్తవంగా ఆ తర్వాత అది చక్కగా కిందికి తీసుకొని వచ్చి అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా అది తీర్థంగా స్వీకరించవచ్చు, ప్రసాదంగా స్వీకరించవచ్చు ఆ ఖర్జూరం పండు. అలా చక్కగా తీర్థ ప్రసాదాలు అనేటువంటిది పుచ్చుకోవటం వలన ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఉద్యోగం వస్తుంది, వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, మానసికంగా కలిసి వస్తుంది. చంద్రుడు మనఃకారకుడు, మానసికంగా పడుతుంటారు కొంతమంది ఇబ్బంది, ఆవేదన. మీరు గమనిస్తూ ఉండండి. డిప్రెషన్ డిప్రెషన్ అంటారు. ఏంటి అసలు ఆ డిప్రెషన్ అంటే? ఎందుకు వస్తుంది ఆ డిప్రెషన్ అంటే? స్ట్రెస్, ఆ స్ట్రెస్ ఎందుకు వస్తుంది? వర్క్ ప్రెషర్ పెరిగిపోతున్నది. వాస్తవంగా వర్క్ ప్రెషర్ పెరుగుతుంది. వర్క్ ప్రెషర్ అంత ఎందుకు? మరి అన్ని లక్షల లక్షల జీతాలు ఇస్తుంటారే వాళ్ళు, వాస్తవంగా మరి మిమ్మల్ని ఎంత వర్క్ చేయించుకుంటే అంత శాలరీస్ ఇస్తుంటారు. ఇదంతా లింక్ నాన్న. దాని అంతటికీ కూడా చక్కని పరిష్కారంగా టెర్రస్ మీదకి వెళ్ళి చక్కగా చంద్ర దర్శనం చేసుకోండి. పౌర్ణమి రోజున చంద్రుని చూడాలి తప్పనిసరిగా, కనీసం అంతకు ముందు రోజు కూడా, వీలైతే ముందు రోజు కూడా, ఎందుకంటే మనకి ఎక్కువగా మిగుళ్ళు తగుళ్ళు వస్తూ ఉంటాయి. సో కనీసం ఒక 2-3 రోజులు ముందు నుంచైనా చంద్రుణ్ణి నమస్కారం చేసుకోండి. చేసి ఓం నమశివాయ ఓం నమశివాయ అని అనుకోండి. సరే, ఆ చంద్ర దర్శనము అనేది చేసుకోవటం వలన మానసికంగా కలిసి వస్తుంది. ప్రధానంగా తెలియజేసేది చంద్రుడు మనకారకుడు, మానసికంగా ఉండాలి ఎవరికైనా సాటిస్ఫాక్షన్ అనేది. అలా ఏంటంటే మీలో ఉన్నటువంటి ఆ ప్రెషర్ తగ్గుతుంది, ఆ డిప్రెషన్ అనేది తగ్గుతుంది. ఈ మధ్యకాలంలో మీరు గమనించండి, ఎక్కువ మంది కూడా ఇలా బాధపడుతూ ఉన్నారు. నెగటివ్ తట్టుకోలేరు, వాస్తవంగా నెగటివ్ అనేది తట్టుకోలేకపోతున్నారు. ఏదైనా సరే పాజిటివ్ మాత్రమే వినగలుగుతారు. అలా వాళ్ళది ఏంటంటే మెంటల్ కండిషన్ అనేది ఆ విధంగా అయిపోతున్నది. సో ఈ ప్రెషర్, ఈ స్ట్రెస్ తగ్గాలి అని అంటే తప్పనిసరిగా చంద్ర దర్శనం చేసుకోవాలి. వాస్తవంగా శుక్లపక్ష చంద్రుడు అంటే మనకి నెలవంక వచ్చిన రోజు నుంచి కూడా పౌర్ణమి వరకు ప్రతిరోజు చంద్రుడిని చూడడం చాలా చాలా మంచిది. మానసికంగా బలవంతులు అవుతారు. బలవంతులు అవడం అంటే మానసికంగా అవ్వాలి ఎప్పుడు కూడా. అలా ఏంటంటే యథార్థంగా ఇవి తెలియచేసేది అందుకోసం మీ అందరి కోసం కూడా సమయం కుదుర్చుకుని చేసి ఇవి చెప్పడానికి గల ప్రధాన కారణం, అందరూ కూడా నాన్న ఎలాంటి డిప్రెషన్ అనేది ఉండద్దు. అసలు ఆ వర్డ్ యూజింగే కరెక్ట్ కాదు. హ్యాపీగా ఉండండి, చంద్రదర్శనం చేసుకోండి, చంద్రుణ్ణి చూడండి, పాలు నైవేద్యం పెట్టండి, పాలలో ఒక ఖర్జూరం పండు పెట్టండి, ఆ పాలు ఖర్జూరం పండు తీర్థప్రసాదంగా స్వీకరించండి. మీలో ఉన్న స్ట్రెస్ తగ్గుతుంది తప్పకుండా. అలాగే ఈ నెల 16వ తారీఖున వైజాగ్లో అందుబాటులో ఉంటాను ఆదివారం రోజు. అలాగే 17వ తారీఖు సోమవారం రోజున రాజమండ్రిలో అందుబాటులో ఉంటా. 18వ తారీఖు మంగళవారము విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల 13వ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటా ఆదివారం రోజు. అయితే ఆ సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, అక్కడి వాళ్ళు కావచ్చు, ఎటువంటి సమస్య అనేది ఉన్నా చక్కని పరిష్కారం కోసం తప్పనిసరిగా సంప్రదించవచ్చు నాన్న. అలాగే దైవిక వస్తువులు ఏమైనా కలెక్ట్ చేసుకోవాలనుకున్నా మీరు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.